ఒక మనిషి 6 సార్లు చనిపోయి మళ్ళీ బతకడం ఎప్పుడైనా చూసారా? ప్రతిసారి డాక్టర్స్ ఇతను చనిపోయాడు అని డిక్లేర్ చేశారు. అయినా బతుకుతూ వచ్చాడు. ఇతని పేరు Ismail Azizi, మృత్యుంజయుడు. ఇతను ఈస్ట్ ఆఫ్రికాలోని టాంజానియాలో ఉంటాడు. ఫస్ట్ టైం అతను వర్క్ ప్లేస్ లో యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు. డాక్టర్స్ చనిపోయాడు అని డిక్లేర్ చేశారు. మార్చురీలో పెట్టారు. అంత్యక్రియలు చేసే టైంలో లేచి కూర్చున్నాడు. అందరూ దయ్యం అనుకొని పరిగెత్తారు. సెకండ్ టైం మలేరియా వచ్చి చనిపోయాడు. శవపెటికలో పెట్టే టైంకి మళ్ళీ లేచి కూర్చున్నాడు. తర్వాత కార్ క్రాష్ లో చనిపోయాడు, మళ్ళీ బ్రతికాడు. పాము కాటుకి ఒకసారి చనిపోయాడు, మళ్ళీ లేచాడు. డ్రైనేజ్ గుంటలో పడి బతికి లేచాడు. అందరూ ఇతన్ని దయ్యం అనుకుని ఒక రోజు అతనితో పాటు అతని ఇంటిని తగలబెట్టేశారు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
అయినా మన హీరో బతికి బయటపడ్డాడు. ఫైనల్ గా అందరూ అతన్ని వెలేశారు. ఇప్పుడు అతను ఒక్కడే ఒక చిన్న పాడుబడ్డ ఇంట్లో ఉంటున్నాడు. ఒక్కటైతే చెప్పొచ్చు, ఒక్కసారి బాడీలో నుంచి ఆత్మ వెళ్ళిపోతే చాలా తక్కువ మందికి మాత్రమే మళ్ళీ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎంతో సాధన చేస్తే తప్ప. బహుశా పూర్వజన్మలో ఏమైనా ఇలాంటి విద్యలను నేర్చుకున్నాడేమో. మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి.